పండుగ సంబరాల కోసం హెలికాప్టర్లో సొంతూరు నారవారేపల్లికు వెళ్తున్న సమయంలో కూడా ఆయన తన పనిని వీడలేదు. ఒడిలో ఫైల్స్, మదిలో అభివృద్ధి. హెలికాప్టర్ ప్రయాణంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒడిలో ఫైల్స్ ఉండడం అందరినీ ఆకట్టుకుంటుంది. పక్కనే తనయుడు మంత్రి నారా లోకేష్తో కలిసి బాపట్ల జిల్లాలోని సూర్యలంక బీచ్ను గగనతలం ద్వారా క్షుణ్ణంగా పరిశీలించారు. రాష్ట్ర పర్యాటక రంగానికి పూర్వ వైభవం తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద సూర్యలంక బీచ్ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. దీనికోసం కేంద్రం 98 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ప్రధానంగా చేపట్టబోయే పనులు shopping street, administration and information buildings, experience zone, పార్కింగ్ సౌకర్యాలు. ప్రయాణంలో ఉన్న సమయంలో కూడా అభివృద్ధి పనుల పురోగతిని, ఆ ప్రదేశ రూపురేఖలను స్వయంగా పరిశీలించడం చంద్రబాబు గారి ప్రత్యేకత. లోకేష్ గారితో కలిసి పన్నుల తీరుపై చర్చించడం చూస్తుంటే రాబోయే రోజుల్లో సూర్యలంక బీచ్ ప్రపంచ స్థాయికి పర్యాటక కేంద్రంగా మారడం ఖాయమని అనిపిస్తుంది.